ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీలో ఎమ్మెల్యేగా పనిచేశారు. ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే. ఆయన ఎమ్మెల్యేగా ఉన్న హయాంలో జిల్లాలో ఆయనే చక్రం తిప్పారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పై నోరు పారేసుకున్నారు. ఆయన సతీమణి భువనేశ్వరిని అసెంబ్లీలో దూషించారు. ఇక పవన్ కళ్యాణ్ కి అయితే బహిరంగ సవాళ్లు విసిరారు. ఈ నేపథ్యంలోనే ఆయన చేసిన అక్రమాలపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. ఆయన సోదరుడు పేరిట కాకినాడ రూరల్ కరప మండలం గురజనాపల్లిలో రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్ ఉంది. గతంలో ఇక్కడ 2 సార్లు ప్రమాదాలు జరిగాయి. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో పట్టించుకోలేదు. ఈ ఏడాది జూలై 1, 2, 3 తేదీల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జిల్లాలో పర్యటించిన సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించిన రొయ్యల యూనిట్ ప్రస్తావన వచ్చింది. వెంటనే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. అయినప్పటికీ పీసీబీ అధికారులు వదిలేశారు. మరోసారి డిప్యూటీ సీఎం దృష్టి సారించి పీసీబీ అధికారులకు క్లాస్ తీసుకున్నారు. దీంతో వారు ఫ్యాక్టరీని తనిఖీ చేశారు. అయితే గ్రీన్ బెల్ట్ పెంచడం లేదని, ఫ్యాక్టరీలో కెమికల్స్ కలిపిన కాలుష్య జలాలను నేరుగా కాలువల్లో వదిలేస్తున్నారని గుర్తించారు. దీనివల్ల ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని పేర్కొన్నారు. కాగా ఉప ముఖ్యమంత్రిని కూడా కాదని పీసీబీ అధికారులు ఈ ఎమ్మెల్యే బంధువులకు కొంత సమయం ఇచ్చారు. ఆ గడువు ముగిసిన వారు ఎలాంటి దిద్దుబాటు చర్యలకు దిగలేదు. దీంతో ఫ్యాక్టరీని సీజ్ చేశారు. కరెంటు సరఫరా నిలిపివేశారు. ఇది ద్వారంపూడి కుటుంబానికి పెద్ద దెబ్బ అని కూటమి నాయకులు అంటున్నారు.
సార్ చెప్పండి, ఇక్కడ మనం చూడొచ్చు ఏదైతే వీరభద్ర ఆక్వా ప్రాసెసింగ్ యూనిట్ ఉందో దాని పక్కన ఉన్నటువంటి రైతు ఈయన. సార్ చెప్పండి, అక్కడ ఎటువంటి కార్యక్రమాలు నడుస్తుంటాయి? దాని వలన చాలా ఇబ్బంది ఉందా, లేకపోతే ఏమైనా వస్తున్న కథనాలన్నీ అసత్యపు ప్రచారాలు అంటారా?
నమస్తే అండి, నా పేరు తుమ్మలపల్లి నారాయణరావు, నేను జిల్లా మీడియా ఇన్ఛార్జ్. యాక్చువల్గా వీరభద్ర ఎక్స్పోర్ట్స్ ఉన్న పక్కన ఉన్న పొలం మాదేనండి. అది యాక్చువల్గా 10-15 ఏళ్ళ నుంచి ఆ పంట పొలం ఏదైతే ఉందో ఆ పంట పొలం నుంచే ప్రతి రైతు వాటరు పొలానికి, ఆ చుట్టుపక్కల ఉన్న పొలానికి అన్నిటికీ కూడా ఈ వాటర్ దాని నిమిత్తమే దానికే వెళ్ళేయండి. ఆవులు దోళ్ళు మొత్తం అన్నీ అందులోనే వాటర్ తాగేవి, అంత శుభ్రంగా ఉండేది. ఏదైనా మా అక్కడ ఇబ్బంది ఉంటే ఆ గుర్రపటెక్క అలాంటివి తీసుకుని శుభ్రంగా తోడుకునేవాళ్ళు. ఎప్పుడైతే వీరభద్ర ఎక్స్పోర్ట్స్ పెట్టారో ఆ వాటర్ శుభ్రం కలుషితం అయిపోవడమే కాకుండా అటు నుంచి వెళ్ళడానికి కూడా చాలా చండాలమైన కంపు. రెండు, అదేంటంటే ఆ చుట్టుపక్కల ఏరియా అంతా కూడా ఏదో మనం ఎక్కువసేపు మన వాతావరణంలో ఉండలేని పరిస్థితి. ఆ నీరు కానీ మొక్కలు కానీ తోడితే ఆ మొక్కలు మళ్ళీ ఎందుకు పని చేయకుండా పోతున్నాయి అన్నమాట.
అంటే మీరు పక్కన ఉన్న రైతుగా, సామాన్య పౌరుడిగా ఇలాగ అన్యాయం జరుగుతుందని ఎప్పుడు మరి ప్రశ్నించలేదా?
అన్యాయం జరుగుతుందని చెప్పి అక్కడ విఆర్ఓ వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు కూడా ఏంటంటే పూర్వం ఇప్పుడు ఇంకా గవర్నమెంట్ మారిందని ఒక ఇది మీద లేరండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా కొంతమంది వాళ్ళు ఏంటంటే ఇంకా వైఎస్ఆర్సీపీ దాంట్లోనే ఉన్నామనే ఫీలింగ్లో ఉన్నారో ఏటో తెలియదు. కానీ గవర్నమెంట్ మారింది, దీని మీద చట్టాలన్నీ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి, మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పి వాళ్ళు కూడా తీసుకోవాలి.
అంటే అధికారులు అంటే గవర్నమెంట్తో పని లేదు, వాళ్ళు కష్టపడి చదువుకున్నారు, పోటీలోకి వెళ్ళి ఉద్యోగం సంపాదించారు, చేస్తున్నారు. ఆ ప్రభుత్వం రావచ్చు, ఈ ప్రభుత్వం రావచ్చు, ఏ ప్రభుత్వం అయినా రావచ్చు, కానీ వారు నీతి నిజాయితీగా పనిచేయాలి. అలా చేయకపోవడానికి గల కారణం ఏంటంటారు మరి?
అంటే వాళ్ళకి స్థాయికి మించి ఉన్నారని చెప్పి భయపడతామా లేకపోతే దేనికైనా ఇది అవ్వటమా అనేది మనకి ఐడియా లేదు. కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్లో గవర్నమెంట్ మారింది, మనం ఏదైనా అక్కడ ఉన్న రైతులు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను మనం వెంటనే అటెండ్ అవ్వాలనే ఇది మీద పనిచేయాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. ఎందువల్లంటే ఆ వాటర్ పొల్యూటెడ్ అయిపోయి మొత్తం యాక్చువల్గానే అది ఆ ఎదురున్న వీరభద్ర ఎక్స్పోర్ట్స్ ఎదురున్న ల్యాండ్ అంతా సాల్ట్ ఏరియా అండి. అది ఎప్పుడో మానేశారు సాల్ట్ కల్చర్. దాని నిండా పూర్తి గడ్డి ఉండేది. ఆ గడ్డి దోళ్ళన్నీ తీసుకొచ్చి మొత్తం చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళందరూ దోళ్ళు అందులో మేపుకునేవారు. అలాంటిది ఈరోజు ఒక దూడ కాదు కదా, నీళ్లు తాగడానికి కానీ ఏమి అసలు అట్టి సైడ్ వెళ్ళడానికే కూడా కుళ్ళు కుళ్ళు వాసన. పక్కనున్నప్పుడు మేము చాలా ఇబ్బంది పడ్డాం, గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడ్డాం. అది శృతి మించిపోయింది, అది స్టేజ్ దాటిపోయి ఇంకా ఒక స్టేజ్కి వెళ్ళిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు దీని మీద కొంచెం కఠిన చర్యలు తీసుకుని ఇది తర్వాత ఇది అవ్వకుండా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నానండి.
సార్ చెప్పండి, ఈ కార్పొరేషన్ పరిధిలో మీరున్నారు, ఏంటంటే స్మార్ట్ సిటీకి సంబంధించి పెద్ద ఎత్తున గత అంటే ఎన్డీఏ హయాంలో ఇప్పుడు మొన్న కాకుండా ముందుసారి కాకినాడ స్మార్ట్ సిటీగా ఎంపికైంది. దాని తర్వాత పెద్ద ఎత్తున 500 కోట్ల పైన నిధులు వచ్చాయి. వీటిలో కూడా ఎక్స్ఎమ్మెల్యే ప్రతి దాంట్లోనూ జోక్యం ఉంటుందని చెప్పి పలు ఆరోపణలు ఉన్నాయి. దీని మీద మీ అభిప్రాయం?
దత్తు గారు, ఏదైతే ఉందో కాకినాడ స్మార్ట్ సిటీగా ఎంపికైన తర్వాత 2016లో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం బీజేపీ సంయుక్తంగా ఇక్కడ కాకినాడని 14వ స్మార్ట్ సిటీగా ఇక్కడ ఫస్ట్ మొదటి విడతలో ఏర్పాటు చేసినటువంటి దాంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు బీజేపీ సంయుక్తంగా ఇక్కడ చేసినటువంటి కార్యాచరణ రావడం, 2019లో ఏదైతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గెలవడం, కాకినాడ స్మార్ట్ సిటీగా ఉన్న నిధులన్నింటినీ కూడా ఆయన అధికారులను మ్యాన్పులేట్ చేసి పూర్తి స్థాయిలో ఆ నిధులను తప్పుదోవ పట్టించాడు అనడానికి గత ఏదైతే 5 సంవత్సరాలుగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పరిపాలించాడో ఆ నిధులన్నింటిని కూడా పూర్తి స్థాయిలో దాని మీద విచారణ జరిపించమని చెప్పేసి అనేక సందర్భాల్లో మేము కార్పొరేషన్లో ఉన్నప్పుడు కౌన్సిల్లో మేము యాజ్ ఏ కార్పొరేటర్గా, తెలుగుదేశం కార్పొరేటర్గా మేము డిమాండ్ చేయడం జరిగింది.
యాజ్ ఏ కార్పొరేటర్గా మీరు
అఖిల పక్షాలన్నీ కూడా సంయుక్తంగా అప్పుడు దీని మీద విచారణ పూర్తి స్థాయిలో జరపాలని చెప్పేసి అని ఒక సిట్ వేసి కార్పొరేషన్ నిధులు కానీ అలాగే స్మార్ట్ సిటీ నిధులు కానీ ఎట్లా దుర్వినియోగం జరిగినాయో అని చెప్పేసి అని వేల కోట్ల రూపాయలు దీంట్లో స్మార్ట్ సిటీ నిధులు, జనరల్ ఫండ్స్ దుర్వినియోగం జరిగాయని చెప్పి అనేక మార్లు చెప్తున్నా సరే అధికారులు నిమ్మక నీరెత్తినట్టుగా వ్యవహరించేటువంటి శైలి కేవలం అది చేయించుకున్నటువంటి ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి ఏదైతే వైఎస్ఆర్ గవర్నమెంట్ ప్రభుత్వం ఉందో కేవలం అధికారులను భయపెట్టి అధికారులు వాళ్ళకి ఇష్టం లేకపోయినా ఆయన
అదే మీరు భయపెట్టలేరా? మీరు
ఇప్పుడు అదే సార్, ఇప్పుడు మాకు కూటమి యొక్క సిద్ధాంతాలు వేరు, పాత ఏదైతే వైకాపా ప్రభుత్వం ఉందో ఆ సిద్ధాంతాలు వేరు. వాళ్ళు ఏటేటి దోచుకో దాచుకో అనే సిద్ధాంతంతో వెళ్ళారు. ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే చట్టపరమైనటువంటి చర్యలే తప్ప ఎటువంటి ఎవరిని కూడా ఇబ్బంది పెట్టేటువంటి వాతావరణం కానీ కక్ష సాధింపు చర్య కానీ చేయడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా అధినాయకులు కానీ ఎవరు కూడా సిద్ధంగా లేరు.
అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం చూసుకుంటే వాళ్ళు అధికారులను భయపెట్టి డీవియేషన్స్ అన్ని పాల్పడ్డారని మీరు ఆరోపిస్తున్నారు.
అవునండి.
అదే అధికార యంత్రాంగం మరి ఇప్పుడు అదే పనులు చేస్తుంటే తప్పు చేసిన వాళ్ళ మీద శిక్షించవలసిన అవసరం లేదంటారా?
ఇప్పుడు అదే అంటున్నా, ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు కార్పొరేషన్లో చూడండి, స్మార్ట్ సిటీ నిధుల మీద అది ఏదైతే స్మార్ట్ సిటీ కాకినాడకు రావాల్సినటువంటి 198 కోట్ల రూపాయలు ఉన్నాయో దాని మీద కానీ ఇప్పుడు దాకా మనకి నగరపాలక సంస్థ నిధులు ఏదైతే ఉందో పెండింగ్లో ఉన్నటువంటి 72 కోట్ల రూపాయల బిల్లుకి సంబంధించిన కానీ పూర్తి స్థాయిలో ఆడిట్ జరుగుతుంది, విజిలెన్స్ జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. చూడండి ఒకసారి ఆఫీసులోకి వెళ్ళి వీళ్ళు చేసినటువంటి టీడీఆర్ బాండ్ల కుంభకోణం కానీ, కుంభకోణం దగ్గర నుంచి ఏదైతే సురేష్ నగర్
టీడీఆర్ బాండ్ కుంభకోణం సుమారు ఎంతవరకు ఉండొచ్చు?
సుమారు దగ్గర దగ్గర ఇదే కదండి, ఒక దగ్గర దగ్గర ఎలా లేకపోయినా గతంలో ఏదైతే టీడీఆర్ కుంభకోణం ఓన్లీ కాకినాడ నగరపాలక సంస్థ పరిధిలో 1000 కోట్ల రూపాయల దగ్గర దగ్గర జరిగి ఉంటాయండి. ఏదైతే వైండింగ్ జరగచ్చు, తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి కావచ్చు, కేవలం ఒకే దాంట్లో ఒక సబ్ స్టేషను, ఒక సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ దానికి చెప్పేసి 500 కోట్లు తీసుకున్నారు. కేవలం దగ్గర దగ్గర 8 ఎకరాల పేరు చెప్పి. ఎన్నో పోర్ట్ ల్యాండ్లు ఉన్న, ఖాళీగా ఉన్నటువంటి పోర్ట్ ల్యాండ్లు ఉన్నప్పటికీ దాన్ని తీసుకోకుండా ప్రైవేట్ ల్యాండ్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి? కేవలం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చెప్పాడని చెప్పేసి మాత్రమే వైఎస్ఆర్సీపీ యొక్క సిద్ధాంతాలకి వాళ్ళు దోచుకో దాచుకో అనడానికి ఇది ఒక ఉదాహరణ. అదే గతంలో సురేష్ నగర్ పార్క్ అది ఒక 100 కోట్ల రూపాయల కుంభకోణం. చాలా స్కామ్లు ఎప్పటికెప్పుడు కూడా మా తెలుగుదేశం పార్టీ కానీ అఖిల పక్షాలన్నీ కూడా సంయుక్తంగా కూడా ఎప్పటికప్పుడు ద్వారంపూడి చేస్తున్నటువంటి అన్యాయాలు అక్రమాలపై ఎప్పటికప్పుడు నిలదీసాం మేము. అది
అదే ఇప్పుడు మనం చూడొచ్చు, ఇక్కడ టీడీపీ అంటే కొండబాబు గారు పోటీ చేస్తారు, వైసీపీ అంటే చంద్రశేఖర్ రెడ్డి గారు పోటీ చేస్తారు. వీరిద్దరూ కూడా ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేస్తుంటారు తప్ప ఇప్పటిదాకా ఒకరు ఇన్ని దౌర్జన్యాలు ఇన్ని దందాలు చేశారని చెప్పి వారు చెప్తారు ఎలక్షన్ ముందు. వీరు నెగ్గిన తర్వాత దాని గురించి వీరు ఏం చేయరు, వారు ఏం చేయరు. ఏంటంటారు?
ఇప్పుడు అందుకే కదండి మీరు అదే గెలిచిన వెంటనే, ఇప్పుడు గెలిచిన వెంటనే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి హయాంలో ఏం జరిగారు అనేది క్లియర్ కట్గా ఇప్పుడు కాక 4 ప్రెస్ మీట్లు మేము పెట్టడం జరిగింది. ఏదైతే మీట్లో డైరెక్ట్గా తీసుకువెళ్ళడం కలెక్టర్ ఇప్పుడు మీరు అదే సార్, ఇప్పుడు మీరు అదే చెప్తున్నారు, మీరు ఏదైతే ఆరోపణలు అంటున్నారని చెప్పేసి సాక్ష్యాధారాలతో సహా కలెక్టర్ మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం.
కాదు, ఇది జనాల్లో ఉన్న అపోహ ఏంటంటే కేవలం ఆరోపించుకుంటున్నారు, తర్వాత ఏం చేయట్లేదు.
సాక్ష్యాధారాలతో ఏదైతే మున్సిపల్ శాఖ మినిస్టర్ గారు మా నారాయణ గారు ఉన్నారు, నారాయణ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఏదైతే అసెంబ్లీ తీర్మానం నారా చంద్రబాబు నాయుడు గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారు. మా ఎమ్మెల్యే గారు సాక్ష్యాధారాలతో సహా గత 5 సంవత్సరాలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడలో ఎన్నైతే స్కాములు చేశారో అన్ని స్కాములకి కూడా సాక్ష్యాధారాలతో సహా మేము ఇచ్చాం.
శిక్ష ఉంటుందంటారా లేకపోతే కేవలం
శిక్ష అనేది చట్టం సార్, చట్టం తన పని సార్, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది.
అదే అదే చట్టం స్పీడ్గా చేస్తుందా స్లోగా చేస్తుందా?
ఎవరిని మేము చెప్తాం ఫస్ట్ నుంచి. ఇప్పుడు మా అన్నగారు చెప్పినట్టు కానీ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్య కాదు. ఎవడైతే తప్పు చేస్తారో తప్పుకి ఎవరు కూడా అతిథులు కాదు, చట్టానికి ఎవరు అతిథులు కాదు, ఎవరైనా అందరూ సమానమే.
ఫైనల్గా చెప్పండి, యాజ్ ఏ కార్పొరేటర్గా మీకు ఏం జరగాలి, ఎంత స్పీడ్లో జరగాలి, చట్టం ఏ విధంగా పనిచేయాలి?
చట్టం స్పీడ్గా ఉంటుంది సార్. ఇప్పుడు మా గతంలో ఏంటంటే ఇప్పుడు వ్యవస్థలను నిర్వీర్యం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ సృష్టించినటువంటి రాజ్యాంగం లేకుండా రాజారెడ్డి రాజ్యాంగం ద్వారా ఆంధ్రప్రదేశ్ని పరిపాలించాడు జగన్మోహన్ రెడ్డి.
వీళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు కదా, మరి వీళ్ళు వాళ్ళు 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 రెడ్ బుక్
మేము రెడ్ బుక్ ఎక్కడ వనలేదే. రెడ్ బుక్లో ఒకటే, రెడ్ బుక్లో ఎవరు భయపడాలి? తప్పు చేసిన వాళ్ళు భయపడాలి. తప్పు చేసినటువంటి ఎవరైతే ఉన్నారో తప్పు చేసినటువంటి రెడ్ బుక్లో ఉంటారని చెప్పేసి అని చెప్పారు తప్ప తప్పు చేయనటువంటి వాళ్ళు ఎందుకు భయపడ్డాం? రెడ్ బుక్ అంటే ఎందుకండి అంత అలక, ఎందుకు ఉలికి పడుతున్నారు? రెడ్ బుక్ అంటే అదేం బెదిరింపు కానీ ఇది కానీ కాదండి. తప్పు చేసినటువంటి ఎవరిని కూడా వదిలిపెట్టే సమస్య ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. వాడికి తగినటువంటి శిక్ష పడే వరకు కూడా కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ జరిపించి వాళ్ళు శిక్షలు విధిస్తారు వాళ్ళకి.
ఫైనల్గా అధికారులు ఎందుకు ఆ ప్రభుత్వానికి లొంగిపోయారంటారు? ఫైనల్గా చెప్పండి, క్రిస్పీగా చెప్పండి.
అదే అండి భయభ్రాంతులు, చిన్ని సింపుల్ లాజిక్ అండి. వాళ్ళని ఇప్పుడు ఒక క్వశ్చన్ చెప్పేది అంటారా, ఎప్పుడు కూడా ఎంతో మంది ముఖ్యమంత్రులు మారారు తప్ప మారారు కానీ ఉద్యోగస్తుల్ని వాళ్ళకి సంబంధించినటువంటి పర్సనల్గా కానీ వ్యక్తిగతంగా కానీ వాళ్ళ ఆస్తుల మీద కానీ వీటి మీద కానీ ఎవరన్నా బయటకు వచ్చి మాట్లాడితే వాళ్ళ బంధువుల మీద కూడా అక్రమ కేసులు పెట్టి బనాయించి ఉద్యోగస్తుల్ని ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టినటువంటి సందర్భాలు గత 5 సంవత్సరాలు జరిగాయి. వాళ్ళందరూ కూడా వాళ్ళ భార్య బిడ్డలతో లబో దిబ్బో లబో దిబ్బోమంటూ ఉండి పాపం అన్నీ మూసుకొని లోన కూర్చోవలసినటువంటి పరిస్థితి వచ్చింది. మా మీద ఒక విధంగా చెప్పాలంటే మేము ఏదైతే ప్రజల పక్షాన్ని పెడుతున్నామని చాలా మంది మీద అక్రమంగా అన్యాయంగా ప్రతిపక్షాల మీద ఎన్ని కక్ష సాధింపు చర్యలు కేసులు పెట్టారో విచారించమంటున్నాం. అది అవన్నీ బయట వెలికి తీస్తున్నాం అవన్నీ. దీనికి తగ్గట్టు మేము కక్ష సాధింపు మేము చేయట్లా. చట్టం తన పని తను చేసుకునేటువంటి విధానంలో ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయిస్తుంది. కాలం అన్నట్లకి అన్నిటికీ కూడా సమాధానం చెప్తుందని చెప్పేసి అని మేము మీడియా.
మొత్తానికి అయితే కనుక ఇది గత ప్రభుత్వం అరాచకంగా వ్యవహరించింది, అధికారుల్ని భయాన నయాన లొంగ తీసుకుంది, తద్వారా దానికి కావాల్సిన పనులన్నీ చేయించుకుంది. అయితే అవినీతి పనుల్ని ఒక్కొక్క చట్టాన్ని బయటకు తీస్తున్నాం. ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించిన ఆక్వా ప్రాసెసింగ్ యూనిట్ కావచ్చు, లేకపోతే పోర్టుకు సంబంధించిన భూములు కుంభకోణం కావచ్చు, లేకపోతే ఈ స్మార్ట్ సిటీకి సంబంధించిన నిధులకు సంబంధించి వాటిలో కూడా పెద్ద ఎత్తున దర్యాప్తు నడుస్తుంది, విచారణ నడుస్తుంది. విచారణ తేలిన తర్వాత ఖచ్చితంగా తీసుకుంటాం. అయితే మేము పరిశ్రమలు ఖచ్చితంగా ప్రోత్సహిస్తాం. అయితే రూల్స్ ఏదైతే ఉన్నా రూల్స్ని అనుగుణంగా మీరు పరిశ్రమలు స్థాపించండి, అలాగే పరిశ్రమలు నడపండి, తద్వారా నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కల్పించండి. కానీ పర్యావరణాన్ని మాత్రం దెబ్బతీస్తే చూస్తూ ఊరుకోమని చెప్పి ఇటు బీజేపీ సభ్యులు రవికిరణ్ గారు చెప్తారు. మొత్తానికి ఏదైతే కనుక ఎక్స్ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి చేసిన దాని మీద విచారణ జరుగుతుంది. ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పి మీరు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సుమంతో దత్తు, rajnews.